Hi everybody, good morning, welcome to Harshini Princess. ఈరోజు మీకు ఒక సర్ప్రైజ్ చూపిస్తున్నానండి. అదేమిటంటే మా మమ్మీ కొత్త ఫోన్ తీసుకుందండి, చూపిస్తాం రండి. దివాళీ ఆఫర్ వచ్చింటే ఇప్పించాడండి ఫోన్. ఇది Vivo V fifty eight five G B. లోపల చూద్దాం రండి.
దగ్గరికి పో, దగ్గరికి పో.
ఇదిగోండి ఫ్రెండ్స్, ముందర క్లారిటీ కూడా బాగా వస్తుంది. ఫోన్ ఇలా ఉందండి. ఫ్రంట్ బాగా క్లారిటీ, ఫొటోస్ వీడియోస్ అన్నీ క్లారిటీగా వస్తాయి. వెనకల రౌండ్ కెమెరా అండి. ఆన్ చేసి చూపిస్తాను రండి. కెమెరా వచ్చి ఇలా ఉందండి. ఇది ఫోటో చూపిస్తాను రండి, క్లారిటీ ఇంకా ఎలా వస్తుందో అనేది. ఫోటో ఇలా వస్తుందండి. వీడియో కూడా చూపిస్తానండి. ఇదిగోండి వీడియో, క్లారిటీ బాగా వస్తుందండి.
ప్రైజెస్ కూడా.
దీని కాస్ట్ వచ్చి ఇది ఎయిటీ థౌజండ్ అండి. ఇది దాని దివాళీ ఆఫర్ కాబట్టి ఫైవ్ హండ్రెడ్ తగ్గించారు. ఇక అంతేనండి. ఇంకొకటి ఉంది, దీన్ని క్లోజ్ చేసి చూపిస్తాను. ఇంకొకటి తెచ్చామండి. ఇదే సెల్ఫీ స్టిక్ అండి. ఇది ప్రైస్ వచ్చి థౌజండ్ వన్ థౌజండ్ అండి. దీన్ని ఇలా ఇలా ఫోన్ పెట్టుకోవాలి. ఇదిగోండి, త్రీ స్టిక్స్ ఇచ్చింటారు నిలబెట్టేకి. మనకి లెవెల్ ఎంత కావాలన్నా తగ్గించేకి ఎక్కించేకి బాగా ప్రైజెస్ బాగా. స్టిక్ వచ్చి ఎంత కావాలో అంత అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చి మొబైల్ పెట్టేది. మొబైల్ పెట్టి మనకి ఎంత డౌన్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. కింద త్రీ స్టిక్స్ ఇచ్చింటారండి ఇలా కింద పెట్టడానికి. మధ్యలో ఒక స్టిక్ ఇచ్చింటారు కింద సపోర్ట్గా. ఇది మా డాడీ నా కోసం వీడియో తీసుకొని ఇచ్చాడండి. అప్పుడు నాకు చాలా కష్టంగా ఉండేదండి చేసుకోనికి, ఇప్పుడు చాలా ఈజీ. ఇంతేనండి, ఇది బాగా ఉంటుంది. లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్. మీకు ఏమనిపించిందో కామెంట్స్లో లైక్ చేయండి. Okay, bye friends, next వీడియోలో కలుద్దాం.